అందరికీ హాయ్. ఈరోజు అరిసెలు చేసుకుందాం. చాలా సులువుగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా అరిసెలు తినాలనిపించినప్పుడు అరకిలో బియ్యం కూడా చేసుకోవచ్చు. ఒక గిన్నె తీసుకొని ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకుంటున్నా. రెండు గ్లాసుల బియ్యం అంటే అరకిలో బియ్యం అవుతాయి. ఇక్కడ అరకిలో బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యం అయితే అరిసెలు మంచిగా వస్తాయి. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రం చేసుకొని ఉంచుకోవాలి. మంచినీళ్ళు పోసుకొని ఉంచుకున్న ఇరవై నాలుగు గంటల వరకు బియ్యాన్ని నానబెట్టుకుంటే అరిసెలు మంచిగా వస్తాయి. మధ్య మధ్యలో బియ్యంలో ఉన్న నీళ్లు మంచినీళ్ళు పోసుకోవాలి. అట్లా ఒక ఆరు ఏడు సార్లు పోసుకుంటే మనకి మంచిగా బియ్యంలో ఉన్న వాసన పోతుంది. ఇప్పుడు మధ్యలో మళ్ళీ ఒకసారి కడుక్కొని ఉంచుకున్న. మొత్తం నేను ఆరు సార్లు బియ్యంలో ఉన్న నీళ్లు వంపి మంచినీళ్ళు పోసుకున్నా. ఇప్పుడు ఇందులో ఉన్న నీళ్లు మొత్తం వంపి జల్లి గిన్నెలోకి బియ్యాన్ని వేసుకోవాలి. అట్లా వేసుకుంటే నీళ్లు మొత్తం పోయేంత వరకు ఉంచుకోవాలి. ఈ విధంగా వేసుకొని నీళ్లు పోయిన తర్వాత బట్ట పైన ఆరబెట్టుకోవాలి. ఈ విధంగా బట్ట మంచి బట్ట వేసుకొని నీళ్లు మొత్తం పోయేంత వరకు ఉంచుకున్న తర్వాత ఇప్పుడు బియ్యాన్ని వేసుకొని మొత్తం వెడల్పుగా అనుకోవాలి. మొత్తం వెడల్పుగా అనుకొని ఈ విధంగా చుట్టూ చేసుకోవాలి. బియ్యంలో ఉన్న తడి మొత్తం పోయేంత వరకు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు బియ్యం చేతికి అంటుతున్నాయి కాబట్టి కాసేపు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. పిండి చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకుంది హాఫ్ కేజీ బియ్యమే కాబట్టి మనం మిక్సీలో చేసుకోవచ్చు పిండిని. కేజీ బియ్యం అయితే పిండిని పట్టించుకోవాలి. హాఫ్ కేజీ కాబట్టి మనము మిక్సీ జార్లో చేసుకుంటే కూడా మంచిగా పిండి వస్తుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేసుకోవాలి. బియ్యం ఒకేసారి వేసుకుంటే పిండి రాదు. కొద్ది కొద్దిగా వేసుకుంటూ చేసుకోవాలి. పిండిని మెత్తగా పట్టుకోవాలి. ఈ విధంగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు జల్లించుకోవాలి. ఇందులో రవ్వ రవ్వగా ఉంటుంది కాబట్టి మంచిగా జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత రవ్వ వచ్చింది. మళ్ళీ దీన్ని మిక్సీ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని మళ్ళీ మిక్సీ చేసుకొని దాన్ని కూడా పట్టుకోవాలి. మిగతా బియ్యం అన్నీ ఈ విధంగా పట్టుకొని జల్లించుకొని గిన్నెలో పోసుకోవాలి. పోసుకొని వేళ్ళతోనే ఆ విధంగా అదిమి మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. పిండిలో ఉన్న తేమ పోకుండా చూసుకోవాలి. బియ్యం హాఫ్ కేజీ తీసుకున్నా కాబట్టి బెల్లము మూడు వందల గ్రాములు తీసుకుంటే తీపి కరెక్ట్గా సరిపోతుంది.
అరకిలో బియ్యానికి మూడు వందల గ్రాముల బెల్లం తీసుకున్న టీ గ్లాస్ నీళ్లు సగం పోసుకున్న, గ్లాస్లో సగం నీళ్లు పోసుకొని ఇప్పుడు బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లంలో చెత్త అలాంటిది ఏమీ లేదు కాబట్టి బెల్లం కరిగిన తర్వాత నేను వడబోయట్లేను. మంచి బెల్లం తీసుకున్నాను నేను ఇక్కడ. దీంట్లో చెత్త లాంటిది ఏమీ లేదు. ఇప్పుడు బెల్లం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు తీసుకొని దాంట్లో వేసుకోవాలి. గిన్నెలో నీళ్లు తీసుకొని దాంట్లో వేసుకొని పాకం వచ్చిందో రాలేదో మధ్య మధ్యలో ఈ విధంగా చూసుకోవాలి. పాకము ఈ విధంగా అంటే విడిపోతుంది కాబట్టి పాకం రాలేదు, పాకం రాలేదు, లేత పాకం వచ్చింది. మరొకసారి కలుపుకొని చూసుకోవాలి. మరొకసారి వేసుకొని చూసుకోవాలి. ఇలా అన్నప్పుడు పాకం విడిపోవట్లేదు, పాకం వచ్చింది. ఈ విధంగా ఉండపాకం వస్తే అరిసెలు మంచిగా వస్తాయి. ఈ విధంగా పాకం తీసుకోవాలి. ఉండపాకం వచ్చింది మంచిగా. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని ఇందులోకి ఇలాచి పొడి వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి రెండు చెంచాల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకోవడం వలన మంచి రుచి వస్తుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి అరిసెలు. ఇప్పుడు ఇందులోకి ఇలాచి పొడి కూడా వేసుకున్న పాకంలోకి కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి వేసుకొని కలుపుకోవడం వలన త్వరగా కరిగిపోతుంది పిండి. మొత్తం పిండి ఆ విధంగా వేసుకొని కలుపుకోవాలి. పిండి వేయడానికి ఇంకొక మనిషి ఉంటే త్వరగా అయిపోతుంది. ఒక్కరమే పిండి వేసుకొని కలుపుకోవడం వలన కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కానీ మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తం పిండి ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. అరిసెలు చాలా బాగా వస్తాయి. మనము తీసుకున్న బియ్యానికంటే కొద్దిగా బియ్యం ఎక్కువ తీసుకుంటే పిండి లూజ్ అయినా అప్పుడు మనము మిగతా పిండి ఎక్స్ట్రా తీసుకున్న పిండి కరెక్ట్గా సరిపోతుంది. ఎప్పుడైనా మనం అరిసెలు చేసుకునేటప్పుడు పిండి కాస్త ఎక్కువనే తీసుకోవాలి. బియ్యం నానబెట్టుకునేటప్పుడు కొద్దిగా బియ్యం ఎక్కువ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను తీసుకున్న రెండు గ్లాసుల బియ్యం కరెక్ట్గా సరిపోయింది పాకానికి. ఈ విధంగా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకొని చల్లారిన తర్వాత చేసుకోవాలి. అప్పటి వరకు నూనెను కూడా వేడి చేసుకోవాలి.
పిండి కాస్త చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది. మొత్తం ఒక దగ్గరికని ఈ విధంగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేడవుతుంది. పిండి చూడండి, ఇంతకుముందు కొంచెం పలసగా ఉంది, ఇప్పుడు గట్టిగా అయింది. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. కవర్కి నూనె మొత్తం ఈ విధంగా నూనె రాసుకోవాలి.
ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత నూనె బాగా వేడైంది.
రాసుకొని కవర్ మీద ఎన్ని అరిసెలు అయితే అన్నీ ఒత్తుకోవాలి.
ఇప్పుడు నూనెలోకి వేసుకోవాలి.
ఈ విధంగా ఒత్తుకోవాలి. పలసగా ఒత్తుకోవద్దు, మందంగా ఒత్తుకోవద్దు.
ఈ విధంగా ఒత్తుకుంటే సరిపోతుంది. నూనె బాగా వేడైంది. మెల్లగా తీసుకొని వేసుకోవాలి. లోపల అరిసె కొద్దిగా ఈ విధంగా ఉడికి పైకి తేలినప్పుడు మరొక సైడు తిప్పుకోవాలి. ముందే తిప్పుకుంటే అరిసె ఇరిగిపోతుంది. ఒక సైడు కాలిన తర్వాత మరొక సైడు తిప్పుకోవాలి. ఈ విధంగా చక్కగా పొంగుతుంది. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత అరిసెలో ఉన్న నూనె పోవడం కోసం ఒక గిన్నెని ఈ విధంగా పెట్టి పైనుంచి మరొక గిన్నెని పెట్టి ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇట్లా ఒత్తుకుంటే అరిసెలో ఉన్న నూనె మొత్తం బయటికి వస్తుంది. అన్ని అరిసెలు ఈ విధంగానే ఒత్తుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఈ విధంగా ప్లేట్లోకి పెట్టుకొని ఆరబెట్టుకోవాలి. అరిసెలన్నీ ఆరిన తర్వాతనే గిన్నెలో
గిన్నెలోకి వేసుకోవాలి. ఇప్పుడు నూనె వేడిగా ఉంది. మరొక అరిసెను వేసుకున్నా. వేసుకొని పొంగిన తర్వాత మరొక సైడు తిప్పుకోవాలి. అటు ఇటు తిప్పుకుంటూ అరిసెలను మంచిగా కాల్చుకోవాలి. అరిసెలు చక్కగా పొంగుతాయి. ఈ కళాయిలో ఒకటే కాలుతుంది, రెండు వేస్తే అతుక్కుంటుంది కాబట్టి ఒకటొకటి కాలుస్తున్నా. కొంచెం పెద్ద కళాయి అయితే ఒకసారి రెండు మూడు వేసుకొని కాల్చుకోవచ్చు. దీన్ని కూడా ఇలా గిన్నెతోని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకోవడం వలన అరిసెలో ఉన్న నూనె మొత్తం బయటికి వస్తుంది. ఈ విధంగా కాల్చుకొని ఒత్తుకుంటే సరిపోతుంది. అన్ని అరిసెలు ఈ విధంగానే చేసుకోవాలి. అరిసెలు మొత్తం చేసుకున్న చాలా క్రిస్పీగా వచ్చాయి, మెత్తగా వచ్చాయి. అరిసెలు చేయడం చాలా సులువు, ఎవరైనా సులువుగా చేసుకోవచ్చు.